శతభిష నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ పదిహేనో తారీఖు దగ్గర నుంచి ముప్పయో తారీఖు వరకు నడిచేటువంటి గోచార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తే కనుక శతభిష నక్షత్రం వాళ్ళకి మూడు గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయండి. ప్రధానంగా ఏంటి అంటే ఎవరైతే మొన్న గ్రహణం యొక్క ఎఫెక్ట్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు నడిచేటువంటి ఏలినాటి శని ఎఫెక్ట్ కావచ్చు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమాదములు, కష్టము అనేటువంటిది ఎక్కువగా కనబడుతోంది. ఈ మాసం వరకు ప్రత్యేకమైన శ్రద్ధ ఖచ్చితంగా తీసుకోవాలి. రవి బలం లేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు రావడం కానీ, పనులన్నీ స్తంభించిపోవడం కానీ, సకాలంలో పనులు పూర్తవకపోవడం వల్ల వచ్చే అసంతృప్తి, నిరాశ, నిస్పృహలు అనేటువంటివి కనబడుతూ ఉన్నాయి. కలత్ర దోషం వల్ల మ్యారిటల్ లైఫ్లో కానీ, పెట్టుబడిదారులు, జాయింట్ పెట్టుబడిదారులు, వ్యాపారస్తుల మధ్యలో కలహాలు తల తలెత్తే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. మోకాళ్ళ దగ్గర నుంచి పాదాల వరకు వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, అర్థరైటిస్, వాత దోషాలు లాంటివి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. రుణ బాధల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అప్పులు చేయొద్దు, అప్పులు ఇవ్వద్దు. ఈ సమయంలో చేయడం వల్ల అన్నీ స్తంభించిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే రుణ బాధలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి మరింత కొంత సమయం వేచి ఉండాలి అని చెప్పచ్చు. అష్టమంలో కుజ కుజుడి యొక్క బలం అనేటువంటి సరిగ్గా లేదు కాబట్టి, సప్తమంలో కేతు కాబట్టి వ్యాపారస్తులు కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే స్వల్పమైనటువంటి యోగం అనేటువంటిది బాగుంది. బుధుడు బాగుండడం వల్ల స్టాక్స్ కానీ, షేర్స్ కానీ, ట్రేడింగ్ కానీ చేసేటువంటి వాళ్ళకి కొంతమేరకు ఆశాజనకంగా ఫలితాలు ఉంటాయి అని చెప్పచ్చు. పంచమంలో గురుడు కాబట్టి ఇంకా నలభై రోజుల పాటు మీకు గురుబలం ఉంది కాబట్టి ఈ లోపులోనే కావాల్సినవన్నీ సమకూర్చుకోవడానికి ప్రయత్న బలాన్ని తగ్గకుండా మనోధైర్యంతో పనిచేయండి. శివ ఆరాధన తప్పకుండా చేయండి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడం కానీ, దుర్గాదేవికి కుంకుమార్చన చేయడం వల్ల కానీ రాహు యొక్క బలము, నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి.